Markandeya, Akhil Padmashali Samaj Bhiwandi election 2025-28లో ఈ ప్రెస్ మీట్లో నేను అడ్వకేట్ వెంకట చిటికెన్ నన్ను యాజ్ ఏ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేసినందుకు అఖిల్ పద్మశాలి సమాజ్ భివండి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అఖిల్ పద్మశాలి సమాజ్ భివండి ట్రస్టీలు, ఎక్స్ కమిటీ మెంబర్లు, కార్యవర్గము మరియు లైఫ్ మెంబర్లందరికీ నా యొక్క నమస్కారం. యాజ్ ఏ ఎలక్షన్ కమిషనర్గా నేను ఛార్జ్ తీసుకున్నప్పటి నుండి కొన్ని అబ్జెక్షన్లు పక్షం నుండి వచ్చినాయి, కొన్ని అబ్జెక్షన్లు వీరి పక్షం నుండి కూడా వచ్చాయి. అందులో కొందరు ఒకటే డేటుకు ఎలక్షన్ కావాలని లెటర్లు ఇచ్చారు. అదేవిధంగా కొందరు మేము ఏదైతే షెడ్యూల్ జారీ చేశామో ఆ షెడ్యూల్ ప్రకారంగా ఎలక్షన్ కావాలని విన్నపంగా మాకు పత్రాలు ఇచ్చారు. ఇవన్నీ పత్రాలు చూసినాక మేము యాజ్ ఏ ఎలక్షన్ కమిషనర్గా Election Commission Act 1961 section 24లో ఏదైతే ఎలక్షన్ కమిషనర్కి అధికారాలు ఉన్నాయో ఆ అధికారాలను బట్టి మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఏదైతే మనం ఎలక్షన్ ప్రక్రియ షెడ్యూల్ జారీ చేశామో అదేవిధంగా ఎలక్షన్ జరుగుతుంది. అధ్యక్ష, president, treasurer, secretary, working committee గురించి 18/4/2025 రోజు ఓటింగ్ జరుగుతుంది. కానీ ఆ రోజు కౌంటింగ్ జరగదు. ఆ బ్యాలెట్ పేపర్స్ ఏవైతుంటాయో స్ట్రాంగ్ రూమ్లో పెడతాం. అదేవిధంగా ఇచ్చిన ప్రకారంగా ఏదైతే సమయము డేట్ ఇచ్చిన ప్రకారంగా వర్కింగ్ కమిటీ ఎలక్షన్ ఉంటుంది, అది 27/4/2025 రోజున జరుగుతుంది. ఈ రెండు ఎలక్షన్లు అయిన తర్వాత రెండు ఎలక్షన్ల కౌంటింగ్ ఏదైతుందో 27/4/2025 రోజున ఆఫ్టర్ వర్కింగ్ కమిటీ ఎలక్షన్ తర్వాత కౌంటింగ్ చేయబడుతుంది. అందులో మొదటిగా అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లది కౌంటింగ్ అవుతుంది. వాళ్ళది కౌంటింగ్ అయిన తర్వాత వర్కింగ్ కమిటీ కౌంటింగ్ చేయబడుతుంది. Thank you, ధన్యవాదాలు. మేము ఇప్పటి వరకు ఇచ్చేసాము. అందులో ప్రెసిడెంట్ పోస్ట్ గురించి 17 ఫాములు, సెక్రటరీ పోస్ట్ గురించి 15 ఫాములు, క్యాషియర్ పోస్ట్ గురించి 14 ఫాములు, వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ గురించి 14 ఫాములు, ఇట్లా మొత్తము 60 ఫాములు జారీ చేశాము.
వర్కింగ్ 14.
వర్కింగ్ 14.
అందులో ఫీమేల్
అన్ని మేల్ ఫామ్లే వెళ్ళాయి, ఒక్కటి కూడా ఫీమేల్ తీసుకోపోలేదు. అయితే ఎలక్షన్ అయితే ఆ రోజు కౌంటింగ్ కాకుండా అధ్యక్ష, ప్రెసిడెంట్, సెక్రటరీది అది రెండు కౌంటింగ్ ఒకటే రోజు చేయాలని మేము ఒక చిన్న చేంజ్ చేసాము.
అవి ఎక్కడ పెడతారు సార్ అవి?
స్ట్రాంగ్ రూమ్ మన హాల్లోనే ఒక పక్కపట్టి స్ట్రాంగ్ రూమ్ తయారు చేసి అందులో లాకర్లు పెట్టి సీసీ ఫుటేజ్ పెట్టి, ఒక సెక్యూరిటీ గార్డ్ని పెట్టి అంతవరకు మనం లాక్ చేస్తాం. ఒక్క పోలింగ్ ఏజెంటు ప్రతి క్యాండిడేట్కు ఒక రెండు కౌంటింగ్ ఏజెంట్స్. అందరం ఒకటే, సమాజం మనది. ఏమి ఒకరి మీద ఒకరు మనస్పర్ధ లేకుండా అందరూ కలిసిమెలిసి కట్టుగా ఈ ఎలక్షన్లో పాల్గొనగలరని, ఒకరి మీద ఒకరు ద్వేషించకుండా తమ తమ యోగ్యతను వహించి తమ తమ యోగ్యతతో ఎలక్షన్లో నిలబడి ప్రతి ఒక్కరూ తమ యోగ్యతను చూపించుకొని ఎలక్షన్ విన్ కావాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున.
సార్, ఒక విషయం ఎట్లా అంటే ఇప్పుడు కొంతమంది
నో డ్యూస్ అని ఒక లిస్ట్ ఉంది. అందులో వాళ్ళ పేరు కనుక ఉంటే వాళ్ళ డ్యూస్ తీసుకున్న తర్వాతనే వాళ్ళ ఫామ్ వ్యాలిడ్ అవుతుంది.
కాదు సార్, మీరే రిజెక్ట్ చేస్తారా లేకుంటే ఏమైనా కంప్లైంట్ చేయాల్సి వస్తుందా?
మేము వాళ్ళ డ్యూస్లు ఉంటే రిజెక్ట్ చేస్తాం. మన ప్రజల్లో దుష్పరిణామం అవుతుందని వచ్చిన లేఖలు, సూచనలు బట్టి మేము ఈ డిసిజన్ చేంజ్ చేశాము. కౌంటింగ్ ఒకటే రోజు పెట్టాలని.
ఇది యాది
రచన యాది ఇవాళ పొద్దున్నే మన ప్రాంగణంలో పెట్టాము.
నోటీస్ బోర్డు.
ఎవరికన్నా కావాలంటే రవికి చెప్పి జెరాక్స్ కావాలంటే జెరాక్స్ తీసుకోరు, ఏ క్యాండిడేట్ కావాలంటే వాట్సాప్ తీసుకోరు ఆయన దగ్గర. స్టే తీసుకొస్తే కోర్టు ఏదైతే మాకు ఆదేశాన్ని ఇస్తారో అవి మేము పాలన చేస్తాం. ఎంతవరకు అయితే స్టే రాదో అంతవరకు మేము చేయం.
అంతవరకు మీ ప్రక్రియ చాలా ఉంటుంది.
కొందరు కోర్టుకు వెళ్ళారు, అది ఏం ఆర్డర్లు వస్తో మాకు ఇంతవరకు ఏం ఆర్డర్లు రాలేదు. వచ్చినాక ఆ ఆర్డర్ ఎట్లుంటుందో ఎట్లయినా పాలన చేస్తాం మేము. ఏ ఇండియన్ సిటిజన్కు లేదు. కోర్టు ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్లో మేము ఎలక్షన్ తీసుకుంటాం. ఒకవేళ కోర్టు అద్దంటే అద్దు తీసుకోండి, రిజెక్ట్ అయితే మేము చేస్తాం.